ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ చేయండి నమస్కారం దండోరా న్యూస్ కి స్వాగతం దండోరా న్యూస్ వెల్త్ మెదక్ జిల్లా వెల్దుర్ది మండల కేంద్రంలో శుక్రవారం వనమోత్సవ కార్యక్రమం సందర్భంగా ఎక్సైజ్జీఏ రాణి ఎస్ఐ విజయ్ ఆధ్వర్యంలో ఈత వనం కార్యక్రమాన్ని చేపట్టారు స్థానిక చెరువు ఇరువైపులా గీత పారిశ్రామిక సంఘం ఆధ్వర్యంలో ఈత మొక్కలు నాటారు ప్రజలకు స్వచ్ఛమైన కళ్ళు అందించడం కోసం ఈత వనాల్ని పెంపకం చేపడుతున్నామని ఎక్సైజ్ అధికారులు తెలిపారు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి చెట్లను సంరక్షించాలని రాబో తరాలకు స్వచ్ఛమైన గాలి అందించాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్ మాజీ సర్పంచ్ శేఖర్ గౌడ్ సొసైటీ డైరెక్టర్ కృష్ణాగౌడ్ నాలా చెరువు నరసింహ గౌడ్ గౌడ సంజ సభ్యులు కానిస్టేబుల్ దుర్గారెడ్డి ఎక్సైజ్ శాఖ సిబ్బంది ఎంపీడీవో ఇన్ఛార్జ్ విఘ్నేశ్వర ఏపీఓ రాజ్ తదితరులు పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ వన మహోత్సవం అనేటువంటి కొత్త కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో భాగంగా వెల్లుత్తి గ్రామం మీద చెరువుగట్టుపై ఈత వనాలు ఏర్పాటు చేయటకు ఇక్కడికి చేసినటువంటి అందరికీ నాయక నమస్కారము అంటే హరితహారం బదులు ఇప్పుడు వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వన మహోత్సవం కార్యక్రమం పేరు మీద నిర్వహించడం జరుగుతున్నది ప్రతి గ్రామ పంచాయతీలో కూడా అన్ని గ్రామాలలో వన మహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగా ఈరోజు వెల్దుర్తి గ్రామ పంచాయతీ పరిధిలోని చెరువు కట్టపై వనాలు ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని అందరూ కూడా ఈ మహోత్సవాన్ని విజయవంతం చేయగలని కోరుకుంటున్నారు ఈరోజు వెల్దుర్తి గ్రామంలో కుడి కట్ట పైన వన మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎక్సైజ్ ఆఫీసర్సు మరి అలాగే ఎంపీడీఓ గారు మరియు మా సార్ ఏపీఓ రాజు సార్ గారు మరియు ఇక్కడ గౌడ కులస్తులు మరియు గ్రామ ప్రజలు వాళ్ళందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది ఎందుకంటే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రోగ్రాం ఇది ఈత వనం పెంచడం కొరకు మరియు గవర్నమెంట్ ఇచ్చేసినటువంటి చెట్లను మరి కట పైన పెంచడము జరిగింది ఈరోజు వనమహోత్సవంకు ఈత చెట్ల కార్యక్రమానికి అందరూ మన సీఏ గారు ఎస్ఐ గారు మరి ఎంపీడీఓ ఏపీఓ గారికి మరి గౌరవ సంఘ అందరూ కలిసి ఈ చెట్టు నాటే కార్యక్రమం పెట్టుకున్నందుకు చాలా సంతోషం అందు గురించి మనం కూడా ఇక్కడ చాలా ఓతుటం చెట్లను కూడా చాలా జాగ్రత్త మనం చూసుకోవాలి అందు గురించి మనకు కూడా మంచిగా ఉంటుంది మనకు అనే వాళ్ళ ఆఫీసర్లు నా కోరిక మేరకు పెట్టి దాని గురించి ఈ కార్యక్రమానికి అందరు వచ్చినందుకు నాకు ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తుంది ఈరోజు బాణోత్సవంలో భాగంగా మన వెల్దుర్తి గౌడ సంఘం వారి ఆధ్వర్యంలో మన చె కుడి చెరువు కట్ట పైన ఇతర చెట్టు జరిగింది దీనికి విచ్చేసినటువంటి ఎక్సైజ్ సిఐ గారు ఎస్ఐ గారు అలాగే ఎంపీడీఓ గారు మన పిఆర్ ఆఫీసరు అలాగే గౌరవ సంఘం కార్యకర్తలు అందరూ వచ్చారు దీన్ని మేము ఇందులో వెయ్యి చెట్లు మాకు శాంక్షన్ అయినందున వెయ్యి చెట్లు మేము పెట్టడం జరుగుతుంది ఈరోజు ఈ రోజు సందర్భం అందరూ కార్మికులు ప్రతి ఒక్క విధిగా దూర సంఘ సభ్యులు నేను చూసుకుంటూ ఉండాలని చెప్పి ఈ వనోత్సవంలో భాగంగా నేను అందరినీ అందరినీ కోరుచున్నాను దీనికి ఆఫీసర్లు మరి ఇతర వాళ్ళు సహకరించినందు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను